భారీ వర్షాలకు ఆంధ్రప్రదేశ్లోని అదేవిధంగా పక్క రాష్ట్రాలతో తెగిపోతున్న దారులు. సో ఏపీలో భారీ వర్షాల కారణంగా పక్క రాష్ట్రాలతో దారులు అయితే తెగిపోతూ ఉన్నాయి. కర్నూలు జిల్లా హల హర్వి మండలం చింతకుంట గ్రామ శివార్లో కర్రవంక వాగు ఉత్ప ఉద్ధృతి వేగంతో ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాలకు రాకపోకలు అయితే తాత్కాలికంగా తెగిపోయాయి. భారీ వర్షాల కారణంగా ఈ విధంగా అయితే వస్తుంది. జాతీయ రహదారి నిర్మాణంలో కూడా భాగంగా వంతెనలు పనులు చేస్తూ ఉండటంతో చింతకుంటలో తాత్కాలిక వంతెన ఏర్పాటు చేశారు. దీన్ని ఇక్కడ వాటర్ అయితే ముంచేసింది అనమాట. సో ఇక మీరు చూసుకున్నట్లయితే భారీ వర్షాల కారణంగా ఈ విధంగా వాగులు పొంగి పొర్లుతూ ఉన్నాయన్నమాట. ఏపీలోని భారీ వర్షాల నేపథ్యంలో వాగులన్నీ వంగి పొంగి పొర్లుతుందో ప్రజలకు అందరికీ హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ అయితే భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది అందరూ కూడా గమనించాలని చెప్పేసి చెప్తున్నారు. ఈ భారీ వర్షాల కారణంగా ప్రతి ఒక్క గ్రామాలకు కూడా దారులు అయితే తెగిపోతూ ఉన్నాయి. సో ఈ విధంగా మీరు చూడొచ్చు. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.